అందరికీ నమస్కారం. ముందుగా ఈ రాబోయేటువంటి వినాయక చవితి చేసుకుంటున్నటువంటి అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఆదోని టూ టౌన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో వాళ్ళని ఈరోజు మనం పిలిచి అందరినీ కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. మరియు అదేవిధంగా వాళ్ళకి హెచ్చరికలు కూడా చేయడం జరిగింది. మనకు ఎందుకు ఈ రౌడీ షీటర్స్ని బైండ్ ఓవర్ చేస్తున్నాం అంటే, మనకి ఈ ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి రావడం జరుగుతుంది. అలాగే ఐదు రోజుల తర్వాత ముప్పై ఒకటో తారీఖు నిమజ్జనం కూడా చేస్తూ ఉన్నాం. ఈ నిమజ్జనంలో కానీ, వినాయక చవితి ఆ, పండగ సందర్భంగా కానీ, ఇతరత్ర కార్యక్రమాలకు సంబంధించి కానీ, ఈ రౌడీ షీటర్స్ లేదా కమ్యూనల్ రౌడీస్ ఆదోని లాంటి సెన్సిటివ్ ప్రదేశాల్లో మనకి ఎక్కడా కూడా వీళ్ళు వైలెన్స్ చేయకుండా ఉండడానికి, వైలెన్స్ చేస్తే వాళ్ళకి చట్టపరమైనటువంటి కఠిన చర్యలు తీసుకోవడానికి వీళ్ళందరినీ కూడా హెచ్చరించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మనకు ఆదోని టూ టౌన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఈ రౌడీ షీటర్స్ అందరినీ కూడా మనం కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా సారాయి, మట్కా, లిక్కర్, గ్యాంబ్లింగ్ లాంటి కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి సీట్లు ఓపెన్ చేసినటువంటి బ్యాడ్ క్యారెక్టర్స్ని అందరినీ కూడా మనం పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా మనం ఈ రాబోయేటువంటి పండుగ సందర్భంగా కానీ లేదా ఇతరత్ర కానీ వాళ్ళు నేరాలు చేయకుండా, సేమ్ నేరాలు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండడానికి అవి జాగ్రత్తలు తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Thank you. నా పేరు రాజశేఖర్ రెడ్డి, ఆదోని టూ టౌన్ సిఐ.
RK dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.